హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏంటి చీపురు కట్ట అందులో రాత్రిపూట దెయ్యాలను వదిలేయటానికి కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకు పట్టిన దెయ్యాన్ని నేనే వదిలించుకుందామని చెప్పి ఇగో ఈ యూట్యూబ్ పిచ్చి వల్ల అన్ని రకాలు చేసేస్తున్నాను అనమాట. కాకపోతే ఒకటి చిన్ననాటి స్మృతులు కూడా గుర్తు తెచ్చుకుంటా ఈరోజు నేను ఊడ్చేసి చక్కగా కళ్ళాపు చల్లి ముగ్గేస్తాను, చూద్దామా?
అత్త అది ఆల్రెడీ క్లీన్ గానే ఉందిగా అత్త, ఇందకేగా అత్త నేను క్లీన్ చేసింది.
ఏం బాగా చేయలే నువ్వు చూడు, చిన్నప్పుడు ఎంత బాగా చేసేది చూడు, అదిగో అదిగో వచ్చిందా?
ఏమొచ్చింది అత్త అందులో?
అదిగో చూడు, మేము ఇలా ఉడిచేవాళ్ళం, మీరు ఎలా ఉడుతున్నారు? ఇలా ఉడుతున్నారు. అలా ఉడితే ఏం బాగుంది చూడు, దుమ్ములేస్తుందా? చూసావా ఎంత దుమ్ము వచ్చింది అక్కడ చూడు, అదంతా మంది. ఇప్పుడు కళ్ళాపు దుమ్ముతారు, రండి చూడండి.
రానప్పుడు నీకెందుకత్తా అంత బిల్డప్?
ఏ నేను చిన్నప్పుడు బాగానే చేసేదాన్ని, ఇప్పుడు కూడా.
ఆడ పడే రాదా, నేను చేసుకుంటాగా. అత్త ఓ పని చేద్దామా, ఇంట్లో పనమ్మాయిని మానిపించేద్దాం.
ఏంటి
నీ అంత క్లీన్ గా నీట్ గా ఇంట్లో పనమ్మాయి కూడా చేయట్లేదు.
ఇవాళ వస్తా రేపు పోతాను, తర్వాత నీకెవరు చేస్తారు?
నువ్వు వచ్చిన నాళ్ళు పనమ్మాయిని ఆపేద్దాం అత్త, ఎందుకంటే ఇంత నీట్ గా ఓడవట్లేదు లక్ష్మి. నువ్వు జల్లినట్టు వయ్యారంగా కూడా కల్లాపు జల్లట్లా.
ఇప్పుడు చూడు, ఇంత వయ్యారంగా కూడా ఎవరు చేయరంటావా? ఇదంతా వీడియో మహత్యం. ఏమండి నవ్వకండి, నాకు వచ్చింది ఏకైక ముగ్గు ఒకటే ముగ్గు. అది ఎలా వేస్తానో చూడండి, మెచ్చుకోండి. ఏ ముగ్గు ఇంతకీ నేను మర్చిపోయా, వచ్చలే ఉండండి వేస్తాను. గీట్లే
వావ్,
వంకర టింకర పో. తర్వాత
వాని తమ్ముడు బి.
అమ్మయ్య చూడండి నా ముగ్గు, ఏ చూడండి బాగుందా? ఇప్పుడు పసుపు కుంకుమ వేసుకుందాము.
చూడండి, ఇది కూకట్పల్లి, ఇదేమో ఎల్బీ నగరం, ఇదేంటి సికింద్రాబాదు, ఇదేదో మరి చార్మినార్. అలా వచ్చిందనమాట నా ముగ్గు. సర్లేండి, ఏదో ఒకటైతే వేసాను కదా. ఇదే ముగ్గుని అమ్మ వేసినప్పుడు భలే ఉండేదండి అసలు. ఇంత సింపుల్ ముగ్గు అయినా అమ్మేసినప్పుడు చాలా బాగుండేది. కాకపోతే నాకు రావట్లేదు, ఏమనుకోకండి.
నువ్వు ముగ్గేస్తున్నావా చేతబడి చేస్తున్నావా?
అలా కూడా అనిపించిందా బిందు? పోనీలే, ఎవరు కామెంట్ పెట్టకుండా నువ్వే అనేసావు, బాధ లేదు ఇంకా.
నిజమే అత్త, అది చేతబడి చేసే వాళ్ళు కనుక వేసినట్టు.
అమ్మా ఎంత మాట అంది నన్ను. అది పంచుకుని ఇలా వేసేసా, నువ్వన్నావని ఇలా కొడుతున్నా. హోం భూం భూం భూషహాం. చేతబడి వాళ్ళు అలాగే అంటారండి, ఏమో నాకు కూడా తెలియదు అదంటే ఏంటో మనకు తెలియనప్పుడు. ఇదిగో చూడండి, అటు కూడా ఒక ముగ్గేసాను, అక్కడ కూడా చూడండి నేనే వేసాను.
పసుపు కుంకుమ.
ఇది నేనే వేసాను, ఎవరో వేసారు అనుకోకండి. ఫస్ట్ ఇక్కడ కుంకుమ పెడుతున్నాను,
పసుపు కదా అత్త పెట్టేది.
చేతిలో కుంకుమ ఉంది ఫస్ట్, అందుకనే కుంకుమ పెడుతున్నాను. ఏమండి ఈ ముగ్గు నేనే వేసానండి. అయ్యో నమ్మరేంటి మరి, నమ్మరేంటి అసలు వాళ్ళు?
నువ్వే వేసావత్తా. నువ్వేసే కుంకుమని బట్టే తెలిసిపోయింది జనాలకి నువ్వేసిందా ఏం బయట.
అవునా అంతే అంటారా? బిల్డప్ ఇస్తున్నానంటారా? సరే పసుపు కూడా వేసేసుకుందామా? ఎవరన్నా ఫస్ట్ పసుపు వేస్తారు. ఇది నాదంతా రెటమతం కదా. ఇందాక నువ్వు అన్న మాటకి నేను అట్టయ్యా. ఇదిగో చాలు, ఓకేనా? ఇప్పుడు నన్ను ఎంతమంది ఎన్ని తిడతారు, ముగ్గు కూడా రాదేమి నీకు అక్క, ఏమి నేర్చుకున్నావు నువ్వు అక్క అని తిడతారు. ఇప్పుడు
అత్త ముగ్గు బానే ఉంది కానీ నువ్వు వేసే పసుపు కుంకుమ చూస్తుంటే
భయం వేస్తుందా? అయ్యా దీనికి ఇలా అది అమ్మే
ఎవడైనా పసుపు మీద కుంకుమ వేస్తాడత్తా?
మనదంతా స్పెషలే. అయితే మీకు నచ్చిందండి, ఏదో నేను సరదాగా చేశాను, ఏమనుకోమాకండి. నాకు వచ్చా రాదా అని కాదు, ఊరినే సరదాగా అదొక చిన్ననాటి జ్ఞాపకాలని నెమరు వేసుకుందామన్న ఉద్దేశంతో నేను చేశాను. ఎవరు ఏమి తప్పు పట్టద్దండి. ఓకే అండి, బాయ్ బాయ్.